యేసయ్య ప్రార్థన సహవాసము తరపున శుభమైన వందనాలు. ఎలా ఉన్నారు? ప్రార్థన చేసుకుంటున్నారా?
చేస్తున్నాం, చేస్తున్నాం.
మరి ఈరోజు మరి ఇంటింటా కృతజ్ఞత కూడికను ఏర్పరచుటలో దేవుడిచ్చిన సమయాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞత స్తోత్రాలు కలుగును గాక.
ఆమేన్.
అలాగే పరిశుద్ధ లేఖన వాక్యములో నుండి ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. చూడండి, దావీదు కీర్తన కీర్తనలకు రాసిన మరి నూట ఐదు మొదటి వాక్యాన్ని చదువుదాం.
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి,
ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి,
జనములలో ఆయన కార్యాలను తెలియజేయడి,
ఆయనను గూర్చి పాడుడి,
ఆయన గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి,
ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నిటిని గూర్చి
ఆయన ఆశ్చర్య కార్యములన్నిటిని గూర్చి సంభాషణ చేయుడి,
సంభాషణ చేయుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి.
ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి.
యెహోవాను వెదుకువారు
యెహోవాను ఎదుకువారు
హృదయమందు సంతోషించుదురుగాక.
హృదయముందు సంతోషించుదురు గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరిని ఎతుకువారు సంతోషిస్తారు?
యెహోవాను
జీవముగల దేవుణ్ణి ఎతికే వారికి ఏం కలుగుద్ది?
సంతోషం
సంతోషం కలిగిద్దంట. అందుకే ఇక్కడ అంటున్నాడు కదా దావీదు కీర్తనలో మాట్లాడుతున్న మాట ఏంటంటే, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కార్యములు ఏం చేయాలి?
చెల్లించుడి, తెలియజేయుడి, చేయుడి.
ఆ ప్రకటన చేయడి. అంటే ప్రకటన చేయటం అంటే ఏ కార్యాలు ప్రకటన చేయాలి? మీకు కూడుకండి అని ప్రకటన నిన్న అందరికీ ప్రకటన చేసింది. మరి ఇక్కడ ఏంటి మరి చెప్పుకోవటం, ఆ కొడుకును జరిపించే వాళ్ళు ఒక ప్రకటన ఏంటంటే, మా ఇంట్లో కూడుకుందండి మీరు రండి అని పిలవటం ఏంటంటే, పిలుచుకునటం వల్ల ఆహ్వానం అన్నమాట. ఇది ఆహ్వానించటం వల్ల అది ఎవరి నుండి వచ్చిందంటే దేవుని నామాన్ని. మొదటిగా ఆహ్వానించుకోవాల్సిందంటే సేవకులుగా మమ్మల్ని ఆహ్వానించి ప్రభు నామాన్ని మహిమపరచాలి, ప్రభు నామాన్ని ఘనపరచాలి. ఘనపరచునట్లుగా ఆహ్వానించుకుంటే మీకెంతో దీవెన ప్రసన్నతలు కలుగుతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఆహ్వానించటంలో, దేవుణ్ణి స్తుతించుటలో ఆశ ఆరాటం ఉండాలి. ప్రభువు దగ్గర ఒక ఉపమాన రీతిగా మరి పరిశుద్ధ లేఖన వాక్యములో మనం చూస్తే, మరి వేడుకొనటం, దేవుని దగ్గర మనం ఎంతగా బ్రతిమాలుకుంటే అంతగా మనకి న్యాయం తీర్చబడుతుందంట. మరి బ్రతిమాలుకునే విషయంలో ప్రభువుకి సమీపముగా ఉండి బ్రతిమాలుకోవటం, బ్రతిమాలుకోవాలి అనే మనస్సు మనలో ముందు కలగాలట. అందుకే లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, చక్కని మాట. ఆ మాట చదివి ప్రార్థన చేద్దాం. చూడండి, ఆ చక్కని మాట ఉంటే చదవండి.
వారు విసుగక
ఆ ఇక్కడ ఏం చేస్తుందంట?
వారు విసుగక
వారు విసకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాడు.
నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
ఏం చెప్పాడు అక్కడ? ఉపమానం, ఒక ఉపమాన భావాన్ని చెప్పాడు. అంటే విసుగుదల వస్తుంది ప్రార్థనలో. ఎప్పుడు విసుగుదల వస్తుందంటే ప్రకటన సరిగా మనం విననప్పుడు, ప్రకటించినప్పుడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే మనస్సు లేనప్పుడు ప్రార్థన యందు నీకు ఏమొచ్చిందంటే ఇసుకుదల వచ్చింది. అంతేనా? కృతజ్ఞత భావము లేనప్పుడు విసుగుదల వచ్చింది. మరి చెప్పినప్పటికీ కూడా సపోజ్ మనం అనుకుందాం, నేను డైలీ గ్యాప్ లేకోకుండా కొన్ని నెల రోజులు ప్రార్థన అన్నాం అనుకో, నేను పాస్టర్ గారు పని పాట లేదు, పొద్దు గూగులు ప్రార్థన అనుకుంటున్నాడు అంటారు. అనిపిస్తుందా లేదా? అనిపించిందా? అందుకనే దేవుని యొక్క గొప్ప సమయం ఇచ్చాడు. వాక్యం వినే సమయము, ప్రార్థన చేసే సమయం, ఒక్కొక్క సమయం వచ్చింది మనకని ఇంకా అదృష్టంగా భావిస్తే ఆశీర్వాదం. ఇక్కడ ఏం చేశారు? విసుగుగా నిత్యము ప్రార్థన చేయించుండాలి. అయితే ఒక ఉపమానం చెప్పాడు. ఆ ఉపమానం భావం ఏంటి చదువు. ఆ
దేవునికి భయపడకయు
దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండారు.
మనుషులను లక్ష్య పెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలును ఉండెను.
ఆ ఆయా మీ యొద్దకు తరచుగా వచ్చి
ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని
నా ప్రతివాదికి నాకును న్యాయము తీర్చమని అడుగుతూ వచ్చిన గనుక అతడు కొంతకాలము ఒప్పకపోయాను.
అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను
తర్వాత అతడు దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండును,
ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక
ఈ వెధవరాలు నన్ను తొందర పెట్టుచున్నదని గనుక మాట మాటకు వచ్చి గోజాడుకున్నట్టు న్యాయమును తీర్చుదనని.
గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండానట్లు ఆమెకి న్యాయము తీర్చుదనని తనలో తాననుకొనెను.
హల్లెలూయా. ఇక్కడ ఏం చేస్తున్నాడ?
హల్లెలూయా.
మాట మాటకి ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి నాకు నా ప్రతివాదికి ఏం చేయమంటుందంట?
న్యాయము
బ్రతిమాలుకుంటుందంట. మాట మాటికి ఇసుకిస్తుంది ఆయన్ని, న్యాయాధిపతిని ఇసుకిస్తూ ఉంది, ఇసుకిస్తూ ఉంది, ఎంతగానో వేడుకుంటుంది. అంటే ఒక శతాధిపతి కూడా ఆ విధంగా వేడుకున్నాడు యేసుప్రభు దగ్గరికి వెళ్ళి. ఎందుకని వేడుకున్నాడంటే, అయ్యో నా దాసునికి రోగము వచ్చిన ఇంటి దగ్గర పడి ఉన్నాడు, ప్రభువా, యేసు ప్రభువా, యేసు ప్రభువా అని బిగ్గరగా కేక వేశాడు. ఈమె అయితే ఎలాగ కేక వేసిందో, ఈమె ఎలాగైతే వేడుకుందో అలాగనే బ్రతిమాలుకున్నాడు అతను కూడా. ఈమె ఎలా బ్రతిమాలుకుంటుందో తెలుసా? అయ్యా నాకును నా ప్రతివాదికి న్యాయం తీర్చమంటే, అమ్మ ఇప్పుడు కాదులే, ఇలా మా తర్వాత చూస్తా, ఖాళీ లేదు ఇల్లు, ఈ ఆలపాల లేదు, ఎప్పుడు మాడితే అప్పుడు వచ్చి అడుగుతూ ఉంటా వెళ్ళు. నేను చాలా సందర్భాల్లో నేను చూశాను, వాళ్ళు కూడా చెప్పుకుని నా దగ్గర వేడ్చిన వాళ్ళు కూడా చూశాను. ఏమని, పాస్టర్ గారు వందనాలండి, ఏంటమ్మా మా పెన్షన్ ఆపేస్తారండి, మేము అడుగుతున్న అధికారులు అడుగుతున్నా, మా ఇక్కడ పక్కనున్న నెంబర్లు అడుగుతున్నాం, అప్పుడు కాదురమ్మా తర్వాత చూద్దాంలే, తర్వాత వెళ్ళు, నీకు రాదమ్మా, నీకు రాదు అను ఒకడు, నీకు రాదు, సరిగ్గా లేదు నీ పేరు, అక్కడ చేపించుకో ఇక్కడ చేపించుకో, ఎవరెంతగానో బాధ పెట్టినట్టు. కానీ చూడండి, అన్నీ కుదిరిన తర్వాత ఏమైందో తెలుసా? ఇక కొమ్ములు వచ్చేసి గరం వచ్చేసేసి ఇక ప్రార్థన దేవుడు కడుపు నిండితే ఏం కావాలి, దేవుడు అవసరం అంతే కదా. ఆయన కడుపు నిండితే ఏం కావాలి, దేవుడు అవసరం. అమ్మాయి ఎలా ఉంది, దేవుడు ప్రార్థన చేయమన్నా ప్రార్థన చేశాను, దేవుడు న్యాయం చేశాడు కదమ్మా, కార్యం చేశాడు కదా, సాక్ష్యం చెప్పన్నాం అనుకో, ఎక్కడ కుదురుతుంది పాస్టర్ గారు? ఏమంటారు? ఎక్కడ కుదురుతుంది అసలు? ఎక్కడ అనుకుంటారా? కుదరట్లేదు అసలు. అమ్మాయి ఎందుకని కుదరట్లేదు? ఎక్కడంటే మా పెద్ద మా పిల్లల దగ్గరికి వెళ్ళకపోతే, మా కూతురు దగ్గరికి వెళ్ళకపోతే ఆ ఊరుకోదు, చిన్న కూతురు దగ్గరికి వెళ్ళకపోతే ఆ ఊరుకోదు, లాస్ట్ ఆమె దగ్గరికి వెళ్ళకపోతే ఆ ఊరుకోదు. మరి మా పిల్లల దగ్గరికి వెళ్ళకపోతే మా మనవాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, ఖాళీ లేదండి, కుదరట్లే. అమ్మ ప్రతివాది దగ్గరికి వెళ్ళినప్పుడు కార్యం జరగలేది. ప్రభువు దగ్గరికి వచ్చి వేడుకొని ప్రార్థన చేయగా నీకు కార్యం జరిగింది కదా. కార్యం జరిగిందా జరగలేదా?
జరిగింది.
కార్య సాధనము జరిగిందా లేదా?
జరిగింది.
కార్యము జరిగిన కార్యాన్ని నువ్వు మర్చిపోతే ఎలాగా? మర్చిపోతే ఎలాగా? ప్రభు నామాన్ని మహిమపరచవలసిన విషయం మర్చిపోతే ఎలాగా? అంటే మర్చిపోయిన స్థితిగతి ఉంటుంది, విసుగుదల. చూడండి, అందుకే ఇసుక నిత్యము ప్రభునికి ఏం చెల్లించాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మీరు ఏం చేయాలంటే ప్రకటన చేయాలి. ఆయన నామాన్ని బట్టి ఏం చేయాలి? మీరు ప్రకటన చేయాలి.
చేయాలి.
చూసారా? ప్రకటన చేయాలి. ఆయన చేస్తున్న కార్యాలను బట్టి, ఆయన చూపిస్తున్న మార్గాన్ని బట్టి అనేక విధాలుగా కాపాడుతాడు. కాపాడుతుంది. వేడుకోవాల్సింది ఎవరి కోసం? ఆయనకు న్యాయం తీర్చమని ప్రతివాది దగ్గరికి, న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి వేడుకుంది. మరి ఈరోజు శారమ్మ గారు ఎవరి కోసం వేడుకోవాలి? అయ్యా నా ఆత్మీయతను బలపరచండి, మా బిడ్డలను కూడా సంపూర్ణముగా, మా మనవరాలు మనవళ్ళు మరందరూ కూడా ప్రభు నిన్ను స్తుతించాలి ప్రభా, నిన్ను వేడుకోవాలి ప్రభా, నేను బ్రతిమాలుకోవాలి ప్రభా అని ఈరోజు శారమ్మ గారు కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అంతేనా? వేడుకోవాలని ప్రార్థన చేయాలిగా. ఇంకేమైనా అవసరం ఉందా? ఇంకా మేడలు మిద్దలు కావాలని అడగాల?
అయ్యో గొప్ప రక్షణ సిద్ధపరచుకోవటమే గొప్ప ఆశీర్వాదం. ప్రభు దగ్గర వేడుకోవాలి. ఇక్కడ చూడండి, ఆ శతాధిపతి వచ్చి తమ దాసుల కోసం వేడుకుంటున్నాడు. అలాగే ఈ పేద విధవరాలు కూడా ఆమెకి న్యాయము తీర్చమని ఎవరి దగ్గర వేడుకుంటుందంటే సింహాసన ఆసీనుడైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి వేడుకుంటుంది. ఏమని? ప్రభువా ఇదిగోనైనా నన్ను రక్షించినట్టు రక్షణ నా బిడ్డలకు కావాలి, నా బంధువర్గానికి కావాలి, నా ఇరుగు పొరుగు వారికి కావాలి, నా తోటి వారికి కావాలి, అయ్యా గొప్ప స్థిరమైన రక్షణ కావాలి అన్నట్టుగా వేడుకుంటుంది, ప్రార్థన చేస్తుంది, ప్రభుని స్తుతిస్తుంది. యెహోవాకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, ఆయనకు నేను ప్రకటన చేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ మాట నువ్వు దావీదు కీర్తనలో ఇంకో మాట ఉంటుంది చదవండి. అక్కడే ప్రకటన చేస్తానన్న తర్వాత ఇంకో మాట ఏంటది చదువు, ఆ మాట చదువు.
జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి,
జనములలో ఆయన కార్యములను తెలియజేయడి,
ఆయనను గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నిటిని గూర్చి సంభాషణ చేయుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి.
ఆయన గురించి పాడుడి, ఆయన కీర్తించుడి, ఆ సంభాషణ చేయుడి, అతిశయించుడి.
యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక, సంతోషించుదురుగాక.
ఆ హృదయమునందు ఏమొస్తుందంట? ఎతికే వారికి ఏమొస్తుంది?
సంతోషం.
సంతోషం. ఎతకాలి అంటే, ఎతకటం అంటే యేసు ప్రభువును చూసాడే, ఆ బాప్తిసం తీసుకున్నాడు చూసావా నాయనా? ఆ చూసావులే, ఆ నేను కనపట్లేను ప్రతి ఆదివారం అటెండ్ చేసుకుంటున్నాను కదా, ఆ అప్పుడప్పుడు కనపడుతున్నానుగా, ఆ నేను నాకు తెలియదండి సంగతే, నా సంగతి నీకు తెలీదా అని అనుకోకూడదు. ఎతకాలి. ఎతకటం అంటే ఎలా ఎతుకుతావు? కళ్ళుతో ఎతికితే కనపడ్డా ఆయన. నా ప్రియులారా, కళ్ళుతో ఎతికితే, ముక్కుతో వాసన చూస్తే, చేతులతో ఎతికితే కనపడడు. నీ హృదయం అనే తలుపులు తెరవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ హృదయమును తట్టుచూ ఉంటాడు, నీ హృదయాన్ని తట్టుతాడు. నీ హృదయం అనే తలుపులు తీస్తేనే నీ దాంట్లోకి వస్తాడు, నీకు సంతోషము కలుగుతాది. నీ హృదయములో యేసు ప్రభు రాకపోతే, నీ జీవితంలో యేసు ప్రభు రాకపోతే సంతోషము పొందుకోలేం, పొందుకోలేం. చాలా బాధతో వచ్చాడు శతాధిపతి. అయ్యో నా దాసుడు పడి ఉన్నాడు పక్షరోగంతో, యేసు ప్రభువా, యేసు ప్రభువా అని బ్రతిమాలుకున్నాడు. ఎనిమిదో అధ్యాయం చూడండి, అక్కడ ఎనిమిది ఐదులో ఉంటది మత్తయి సువార్తలో. మత్తయి సువార్త ఎనిమిది ఐదు ఒక మాట మాత్రమే చదవండి. అక్కడ అక్కడ అంటాడు ఒక మాట, అయితే నేను కూడా వస్తున్నాను నడయ్యా అంటాడు.
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను.
అప్పుడే ఆ కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఆయన ఎద్దుకు వచ్చి, ప్రభువా మిక్కిలి బాధపడుచు ఉన్నాడు చెప్పి ఆయనను వేడుకొనెను.
యేసు, నేను వచ్చి వానిని స్వస్థపరిచెదననియు
యేసు నేను వచ్చి వారిని పరచుదనని అతనితో చెప్పగా ఆ శతాధిపతి,
అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు
ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీ మాట మాత్రము నాకు సెలవిమ్ము, నా దాసుడు బాస్తబడి.
నేను పాత్రుడను కాను కాను నీ మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏం చెప్పాడు ఇక్కడ? మాట. ఏమంటమా? మాట. ఆ మాటను నమ్మితే ఎప్పుడైతే యేసు ప్రభుని ఆ మాట వెతకాలి. ఆ యేసు ప్రభు ఏం చెప్పాడు? ఇదిగో నా వైపు నువ్వు తిరిగి నేను నీ వైపు తిరుగుతా, నన్ను ప్రార్థన చేయి, నీ ప్రార్థన ఆలకిస్తా, నా మాట విను, నీకు మేలైద్ది. మాటను వెతకాలి. యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆ శతాధిపతి ఏం కోరుకుంటున్నాడమ్మా? నువ్వు మాట మాత్రము, నీ మాట మాత్రము సెలవీ నాకు ప్రభువా, నీ నీవు నా ఇంట్లో కొత్తానికి పాత్రుడేను కాదు. ఏ ఏమి లేదా ఆయనకి? అర్హత లేదా? ఆయన ఓ అధికారము అధికారము కలిగినట్టు వ్యక్తి, మంచి పేరున్నవాడు, ధనవంతుడు. ఒకడు పొమ్మంటే ఒకడు పోతాడు, ఒకడు రమ్మంటే వస్తాడు. బోల్డ్ అర్హత ఉంది. మరి యోగ్యత లేదంటున్నాడు ఏంటి? యోగ్యత లేదంటున్నాడు ఎందుకని? ప్రభువా ఇదిగో నిన్ను వేడుకుంది విశ్వాసముతో వచ్చి నేను బ్రతమాలుకున్నాను, కానీ నీవు నా ఇంట్లో కొత్తక నేను పాత్రుడను కాను అంటున్నాడు. పాత్రుడు అనగా యోగ్యత లేదు నాకు, అర్హత లేదు నాకు. నువ్వు మాటిస్తే ఆ మాటలో మాత్రం నా దాసుడు బాగుపడతాడు. చూసారా ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట వింటున్నాడు ఇక్కడ. అంటే మాటలో విడుదల. ఆయనను వెతుకుతే నాకు సంతోషం కలిగిద్ది, వెతికితే నాకు మేలైద్ది, నా దాసుడు బాగుపడతాడని గొప్ప విశ్వాసం. హల్లెలూయా.
హల్లెలూయా.
అది కన్నుల ద్వారా కనబడాలి అమ్మా, కన్నుల ద్వారా కనబడాలి. యేసు ప్రభు స్వయంగా వస్తా అన్నాడు. ఎప్పుడొస్తా అన్నాడు? ఎప్పుడైతే నేను పాత్రుడును కాదు అన్నాడో యేసు ప్రభు అన్నాడు, నీ ఆశ్చర్యపోయి నువ్వు పాత్రుడుగా సంపాదించావు. ఎందుకంటే నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావై, నేను హెచ్చించుకుంటులే. నాకన్నా గొప్పోడు లేడు, నేనో గొప్పోడిని, నేనే విద్యావంతుణ్ణి, నేనే బలవంతుణ్ణి, నేను పది మంది కలిగినోడిని, నాకున్న పేరు ఎవరికి లేదు అని గర్వించలే. చూడండి, కొంత కలిగేటప్పటికి మనం ఏం చేస్తాం? గర్విస్తాం. అందుకే చూడండి, నేను బాగా ప్రార్థన చేయగలిగేదాన్ని, నేను పాటలు పాడగలిగేదాన్ని. గర్వము మనకి నష్టము కలిగిస్తాను. గర్వించకుండా ఏం చేస్తున్నారు? బ్రతిమాలుకుంటున్నారు. ఒక న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి ఒక పేద విధురాలు వేడుకున్నట్టుగా వేడుకుంటున్నాడు. ఎవరి కోసం వేడుకున్నాడు? తమ దాసుని బాగుపరచాలి. ఇలాగ వేడుకున్నట్టు వల్ల ఆశీర్వాదం. మరి ఈ దినాన్ని కూడా శరమ గారు కూడా అలాగ ప్రార్థన చేయాలి. అయ్యా, నా కుటుంబానికి రక్షణ కావాలి, మా బిడ్డలకు స్వస్థతలు కావాలి, మా బిడ్డలు మంచి స్థితిగతులు ఉండాలి, ఇదిగో నన్ను కూడా సాక్షార్థంగా పునాది కలిగిన స్తంభముగా ఉండాలని ఈ రోజు ఇంటి కునదుగు కొడుకు పెట్టుకున్న తల్లిగారికి నిండార దీవెన ఆశీర్వాదములు కూడి వచ్చిన మనందరికీ మేలు కలుగును గాక.
ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతుల పైన సింహాసనాసీనుడైన గొప్ప దేవా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఏంటంటే మొదలుగా కొడుకును మీరు ఏర్పరిచి విజయవంతంగా ఆశీర్వాదకరంగా మరి జరిగించారు ప్రభువా. మేము ఎలాగ నీ పాదాల దగ్గర వేడుకోవాలో, నీ పాదాల దగ్గర నైనా మేము ఎతికితే మాకు సంతోషం కలుగుతుంది. మేము ఎతకకపోతే మాకంతయో ప్రభు మనస్సు గలిబిలిగా ఉంటుంది. అయితే నిన్ను ఎతికే వారిగా మేము ఉండాలి. నీ కార్యములు జనముల యందు మేము తెలియపరిచిన వారిగా ఉండాలి. నువ్వు గొప్ప కార్యములు చేయుచున్నవాడు ప్రభువా, మీకు స్తోత్రాలు. మహాగణుడా, సర్వశక్తివంతుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, ఈ సాయంకాల వేళలో ప్రభువా ఇలాగ మధురమైన మాటల ద్వారా నాతో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను మరి నేను ముఖ్యంగా శారమ్మ గారి కుటుంబాన్ని, వారి బిడ్డలను, మరి నైనా తోడు వచ్చినట్టు సంఘ బిడ్డలను ఒక్కొక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి
నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూమి యందు నెరవేరును గాక.
మా ఆహారము మాకు దయచేయము.
ఆహారముకు దయచేయము. మన అపరాధము క్షమించమని క్షమించిన ప్రకారం అపరాధము క్షమించు. మమ్మ శోధనలో తెగకుండా తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనావు తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్.
అందరికీ శుభమైన వందనాలు, వందనాలు.